ఆ హెబ్రీ రాసిన పదమూడో అధ్యాయం ఇరవై వచనము.
గొర్రెల గొప్ప కాపరైన యేసు అను మన ప్రభువును
గొప్ప కాపరైన యేసు అను
మన ప్రభువును
మన ప్రభువును
నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి
నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి
మృతులలో నుండి లేపిన
మృతుల్లో నుండి లేపిన
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
తన దృష్టికి అనుకూలమైన దానిని
తన దృష్టికి అనుకూలమైన దానిని
మనలో జరిగించుచు
మనలో జరిగించుచు
ప్రతి మంచి విషయములోనూ
ప్రతి మంచి విషయములోనూ
తన చిత్త ప్రకారము చేయుటకు
తన చిత్త ప్రకారము చేయుటకు
మిమ్మును సిద్ధపరచును గాక.
సిద్ధపరచును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన పిల్లారా, ఇక్కడ గొర్రెలకు గొప్ప కాపరి అంట, చీఫ్ షెపర్డ్. గొర్రెలకు గొప్ప కాపరి. ఈ గొప్ప కాపరి యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంట మనలో? కేవలం నీకు ప్రాణం పెట్టడమే కాదు, ఆయన తన వైపు మనల్ని తిప్పుకొని గొర్రెల దారి తప్పిపోయినటువంటి మనకిష్టమైన త్రోవలో ఉన్నటువంటి మనల్ని ప్రియమైన బిడ్డలారా తన వైపు తిప్పుకొని మన ఆత్మను కాయటమే కాకుండా తండ్రి అయిన దేవుడు గొప్ప కాపరి యేసుక్రీస్తు ద్వారా ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసా? తన దృష్టికి అనుకూలమైన దానిని. ఎవరి దృష్టికి అండి చెప్పండి? యవనస్తులు ఎవరి దృష్టికి? మీ మైక్ ఆన్ చేసి చెప్పండి, నోడతాం, అందరూ చెప్పాలి.
దేవుని దృష్టికి.
ఎందుకంటే క్రీస్తు ద్వారా తన దృష్టికి అంటే ఎవరి దృష్టికి అండి? ఎవరి దృష్టికి? మనం కోరుకునేది ఏంటిది? నా దృష్టికి అనుకూలమైనది జరగాలి, నా దృష్టికి నా మనస్సుకు నాకు ఇష్టమైంది జరగాలి అని మనలో చాలా మంది కోరుకుంటూ ఉంటారు. ఎవరు వేరు కదా, ఎప్పుడు మన ఇష్టమే నెరవేరాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు రక్తం పెట్టి, అర్థమైందా, తన ప్రాణం పెట్టి, అర్థమైందా, తన వైపు మరలుచుకొని తన ఆత్మ ద్వారా నింపి ఆత్మల కాపరిగా కాసినటువంటి యేసుక్రీస్తు ఇలా గొప్ప కాపరిగా దేవుడు నియమించి, ఆ కాపరి ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా, గొప్ప కాపరి యేసుక్రీస్తు ద్వారా మనలో అనుకూల తనకు అనుకూలమైన దాన్ని చేయాలనుకుంటున్నాడంట.
పరలోకము దేవునికి అనుకూలమైనదే నీలో జరిగించాలని అనుకుంటున్నాడు. మీరు ఎంతమంది రాత్రికాలం ఇష్టపడతారండి? అవును ప్రభా, నువ్వు గొప్ప కాపరి, గొప్ప కాపరి ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా నాలో నీకు అనుకూలమైన దాన్ని జరిగించాలని ఆశపడుతున్నావు, కాబట్టి నాలో జరిగించు ప్రభా అని ఎంతమంది ఈ రాత్రికాల సమయంలో ఒప్పుకుంటారు? నాలో నీకు ఇష్టమైన దాన్ని నెరవేర్చు, నీకు ఇష్టమైన దాన్ని చేయి ప్రభా. ఎందుకంటే ప్రియులారా, మనం వెళ్ళబోయేది ఆయన దగ్గర ఉండటానికి. ఆయన దగ్గర ఉండటానికి మనం వెళ్ళబోతున్నాము. మరి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో ఉండాలంటే ఆయనకి ఇష్టకరంగా ఉండాలి, ఆయనకు అనుకూలమైనటువంటి స్వభావం మనం రావాలి, ఆయనకి ఇష్టమైనట్టుగా మన జీవితాల్లో మార్పు రావాలి, ఆయనకు అనుకూలమైనది చేసి తీసుకుని వెళ్తాడు ఆయన దగ్గరికి. మాట బాగా అర్థం చేసుకోండి, మనం అర్థం చేసుకోండి. ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను రక్షించుకోవడమే కాకుండా నీ ఆయనకు అనుకూలమైన నీలో జరిగించాలని కోరుకుంటున్నాడు. అంటే దాని అర్థము ఆయనకి ఇష్టమైన రీతిగా నిన్ను మార్చి ఆయన దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నాడు. అంటే పరలోక రాజు వెళ్ళాలంటే, తనతో పాటు ఉండాలంటే ప్రియమైన ద్వారా నీలో నిన్ను ఆయనకు అనుకూలంగా మార్చాలని కోరుకుంటున్నాడు. ఆయన చేస్తాడంట, నువ్వు కాదు. అందుకని ఆయన చేతికి అప్పగించుకోవాలి. ఆయన ఆయనకు అనుకూలంగా ఆయనకి ఇష్టకరంగా మార్చి నిన్ను ఆయన దగ్గర తీసుకుని పోవాలనుకుంటున్నాడు. ఉదాహరణకి మనం ఎవరి దగ్గరన్నా ఒక పది నిమిషాలు స్నేహితులుగా ఉండాలన్నా, లేదా మనతో పాటు మనతో పాటు ఉండాలన్నా, లేదా మన ఇంట్లో వచ్చి ఎవరైనా ఉండాలనుకున్నా ఎలాంటి వారిని కోరుకుంటామంటే మనకిష్టమైన వారిగా మనతో కలిసినటువంటి వారిని మాత్రం పెట్టుకుంటాం. మనకు అనుకూలమైన వారిని మాత్రమే మనలో ఉండనిస్తాం. వేరే వాళ్ళు ఉండనిస్తామండి? అర్థమవుతుందండి? అంతేందుకు నేనే వచ్చి మీ ఇంట్లో ఉండాలనుకున్నాను అనుకోండి, మీకు అనుకూలంగా ఉంటేనే ఏం చేస్తారు? ఉండనిస్తారు. ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడో రోజు అవుతారు. పాస్టర్ గారు మీ వల్ల మా వల్ల మా వల్ల కాదండి, ఎందుకంటే మీరు మాకు అనుకూలంగా లేరు, మేము మిమ్మల్ని భరించలేమండి, దయచేసి వెళ్ళండి అని ఏం చేస్తారు? పంపించేస్తారు. అర్థమైందండి? బహుశా మీరు వచ్చి మా ఇంటి దగ్గర ఉండాలనుకున్నారు అనుకోండి, నేను కూడా ఏం చేయాలి? అనుకూలంగా ఉండాలనుకుంటాను. మీ ఇంటి దగ్గర మీరు ఎలా ఉన్నారో అలా ఉండడానికి ఇక్కడ వచ్చే కుదరదు. ఒక రోజు, రెండు రోజులు, వారం రోజుల కొరకే మనకు అనుకూలంగా ఉంటేనే మనం ఏం చేస్తాము, మన దగ్గర ఉంచుకుంటాం. అలాంటప్పుడు నీవు నేను పరలోకానికి వెళ్ళి నిరంతరం ఆయన ఇంటిలో నివాసం చేయాలని ఆశపడుతున్నాం. ఆయన మనందరినీ అక్కడ తీసుకొని పోయి ఆయన ఇంట్లో నివాసం ఉంచుకుంటాడని మనం ఏం చేస్తున్నాం? మనము ఆశపడతా ఉన్నాం. అలాంటిది మనం ఎట్లా పడితే అట్లా ఉంటే ఆయన తనతో పాటు ఉంచుకోగలడా? అయితే ఆయన ఆయన ఇష్టపడి ఏం చేస్తున్నాడంటే, మనలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన దృష్టి అనుకూలంగా నువ్వు మారు అని చెప్పట్లేదండి. ఆయనే గొప్ప కాపరైన యేసుక్రీస్తు ద్వారా ఏం చేస్తున్నాడంట, తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు. కింద మనం చూసినట్లయితే ప్రియమైన పిల్లారా, మీలో జరిగించుచు. ఆయనే మీలో జరిగిస్తున్నాడంట. ఎప్పుడు? ఆయన కాపరత్వం కింద ఉన్నప్పుడు, ఆయనకి నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు, నేను గొర్రెను ప్రభువా. చూడండి, దావీదంతటి వాడే ప్రభువా నీవు నా కాపరిగా ఉండు. ఎందుకంటే తన బలహీనతలైన బాగా ఎరిగిన వాడు. ఈ దినము మనం కూడా ఆ రీతిగా అప్పగించుకున్నట్లయితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? మీ హృదయాలలో, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి హృదయాలలో కూడా ఏం చేస్తాడంట? ఆయనకు అనుకూలమైనదిగా జరిగిస్తాడంట. ఎందుకు తెలుసా? ఆయనకు అనుకూలమైన జరిగించి మనందరినీ తీసుకెళ్ళి ఆయనతో పాటు పెట్టుకోవడానికి. ప్రియులారా, తర్వాత ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఆయనకు అనుకూలం జరిగించడమే కాకుండా ఇక్కడ ఆశీర్వదిస్తున్నాడు. ఏంటంటే ప్రియులారా, అందుకని ఏం చేయి, తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని అందరూ ఏం చేయి, సిద్ధపరచునుగాక. ఒకవేళ గొప్ప కాపరి ఏంటంటే యేసు క్రీస్తు తనకు అనుకూలమైనది నీలో జరిగిస్తున్నప్పుడు నిశ్చయముగా నువ్వేం చేస్తావు తెలుసా? ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటావు. అదే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, గొప్ప కాపరైనటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుడు తనకు అనుకూలమైనది మీలో జరిగించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయండి అంటే తన చిత్త ప్రకారం నడవటానికి మీ జీవితాన్ని అప్పగించుకోండి, ఇలాంటి సిద్ధపరచును గాక అని ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైన పిల్లలారా, మంచి కాపరైనటువంటి యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టి కొనుక్కొని తన ఆత్మ ద్వారా మనందరినీ కూడా ఆయన వైపు తిప్పుకొని ఆయన ఏం చేయాలనుకున్న గొప్ప కాపరిగా ప్రియులారా నీలో తనకు అనుకూలమైన జరిగించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. దానికి ఏం చేయాలండి? నీవు ఆయన చిత్త ప్రకారం నడవటానికి నువ్వేం చేయాలి? సిద్ధపడాలి. సిద్ధపరచును గాక అంటున్నాడు. ప్రియమైనటువంటి యవనస్తులారా, ఎందుకు అందుకని మనం ఏం చేద్దాం? మన జీవితాన్ని ఆయనకు అప్పగించుకుందాం. ఆయనకు అనుకూలంగా ఆయన చిత్త ప్రకారం నడవటానికి మన జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే ప్రభువే మన జీవితాల్లో ఏం చేయగలడు? మార్చగల శక్తివంతుడు. ప్రియులారా, ఆయన మారుస్తాడు నిన్ను. ఒకటే ప్రభువా, మన బలహీనతను ఎరిగి నేను బలహీన ప్రభువా, నన్ను మీరు నడిపించండి, నా స్థితి ఇది ప్రభువా, నా బలహీనత ఇది, నా పాపం ఇది, నా యొక్క పరిస్థితి ఇది అని ఏ బలహీనత ఏ పాపం నీలో ఉన్నా దాని యొక్క ఏం చేయాలి? దేవుని ఒప్పుకొని ఏం చేయాలి తెలుసా ప్రియులారా? దేవుని దగ్గర విరిగి నలిగిన మనసుతో ప్రభు సన్నిధిలో అప్పగించుకున్నప్పుడు ప్రభు నీలో గొప్ప కార్యం చేస్తాడు. ఆయన మంచి కాపరండి. నిన్ను విడిచిపెట్టి పారిపోయేవాడు కాదు. నువ్వు ఏ పరిస్థితులు ఉన్నాయి నీకు తోడుకు నడిపించేవాడైనా. నీకు ఏ లోటు ఉన్నా ఆ లోటు తీర్చగల శక్తివంతుడు. నీకు తెలివి లేదా, జ్ఞానం లేదా, అది ఇచ్చుటకు సమర్థవంతుడు. నీలో భయం ఉందా, ధైర్యాన్ని ఇచ్చే దేవుడు. అనారోగ్యంతో బలహీనంగా ఉన్నావా, నిన్ను బలపరిచే దేవుడు ఆయన. అవన్నీ తర్వాత రాబోతుంది ప్రియులారా. ఆ ఆయన కాపరైన యేసుక్రీస్తు ఏ రీతిగా మనల్ని నడిపిస్తాడో ఆ విషయం మనం నేర్చుకోబోతున్నాం ప్రియులారా. అందుకనే ప్రియులారా ఆయనకి ఏం చేద్దాం? ప్రభువా నీకు అనుకూలంగా నాలో నెరవేర్చు, దాని కొరకు నేను చిత్తం ప్రకారం నడుస్తాను ప్రభు అని ఏం చేయాలి? దేవుని చేతి మనము అప్పగించుకోవాలని దేవుని వాక్యం మనం చూస్తున్నాం.